అమ్మా! హైదరాబాద్ వచ్చెయ్. నాకు ఎక్కువ కాలం సెలవు దొరకదు. పోనీ నీ కోడలిని నీకు సాయంగా ఉంచుదామన్నా వినోద్ ని ఇంటి దగ్గర చూసేవాళ్ళు ఉండరు అన్నాడు భార్గవ్ అరుంధతితో. నేను రానురా! నా పుట్టిల్లు మెట్టినిల్లు ఈ రాజమండ్రి. పవిత్ర గోదావరిలో పుణ్యస్నానాలు చేస్తూ వెళ్ళిపోవాలి. నా కోరిక కాదనకు అంది అరుంధతి. అబ్బా! ఇక్కడ గోదావరి ఉంటే హైదరాబాదులో మంజీరా నది ఉంది. అన్నీ పవిత్ర నదులే. నీ చాదస్తం కానీ మా ఇబ్బంది గ్రహించుకోవు అన్నాడు భార్గవ్ చిరాకుగా. నా గురించి ఏమీ భయం లేదు. నువ్వెళ్ళు. నాకు చూడాలని ఉంటే ఫోన్ చేస్తాను వద్దువుగాని. అలా అంటావ్ కానీ నువ్వు ఫోన్ చెయ్యవు. పక్కింటి ఆంటీ ఫోన్ చేశారు నీకు బాగాలేదని. ఒక పని చేద్దాం. నాకు తెలిసిన ఒక పేద కుటుంబంలో రాజమ్మ అనే మనిషి ఉన్నారు. ఆవిడను మన అవుట్ హౌస్లో ఫ్రీగా ఉండమందాం. ఆవిడకు నేను సాయం చేసినట్టు ఉంటుంది. నీకు నా గురించి దిగులు ఉండదు. సరేనా? సరే ఆవిడను పిలిపించు. నేను మాట్లాడతాను అన్నాడు భార్గవ్. అరుంధతి సాయంకాలం రమ్మని రాజమ్మకి కబురు పెట్టింది. రాజమ్మ తన కూతుర్ని తీసుకొని వచ్చింది. అరుంధతి చెప్పినట్టు ఒకరు కాదు తల్లి కూతురు ఇద్దరూ ఉంటారు. సరే మరి మంచిది అనుకుని రాజమ్మగారు మా అమ్మని మీకు అప్పగిస్తున్నాను. జాగ్రత్తగా చూడండి అంటూ నీ పేరేంటమ్మా? ఏం చదువుకున్నావ్ అని అడిగాడు భార్గవ్ ఆ అమ్మాయిని. నా పేరు మణిమాల, 10th చదివాను అంది ఆ అమ్మాయి. ఇంటి ఖర్చు రాయడం, కరెంటు బిల్లు, ఫోన్ బిల్లు కట్టడం, అమ్మకి కావలసినవి తీసుకురావడం, ఇంటి పనులు, వంట చేయడం అన్నీ మీ ఇద్దరు చూసుకోండి. అమ్మ కోరి మిమ్మల్ని పిలిపించినందుకు నమ్మకం నిలబెట్టుకోండి అంటూ అప్పగించాడు. ఎంత మాట బాబు, కంటికి రెప్పలా చూసుకుంటాం. అరుంధతి గారి బాధ్యత మాది అంది రాజమ్మ. భార్గవ్కి వాళ్ళని చూస్తే నమ్మకం కుదిరింది. 2 రోజులు చూసి నిశ్చితంగా భార్గవ్ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక భార్య గిరిజతో చెప్పాడు అరుంధతి కోసం చేసిన ఏర్పాటు గురించి. ఈ రోజుల్లో ఎవరినీ నమ్మలేం. అలా అని అత్తయ్యగారిని ఒంటరిగా వదలలేం. చూద్దాం అంది గిరిజ. భార్గవ్కి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు వినోద్ స్కూల్లో ఆడుకుంటున్నప్పుడు తలకి గాయం తగిలి తలలో నరాలు దెబ్బతిన్నాయి. ఎందరు డాక్టర్లకి ట్రీట్మెంట్ చేయించినా మామూలు మనిషి కాలేదు. అప్పుడప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. జాగ్రత్తగా కనిపెట్టి చూడాలి. గిరిజ ఇల్లు కదలడానికి లేదు. రెండోవాడు ప్రమోద్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. రోజు అరుంధతికి ఫోన్ చేసి ఎలా ఉన్నావు రాజమ్మగారు, మాల సరిగా ఉన్నారా, నిన్ను బాగా చూస్తున్నారా అంటూ అడిగి తెలుసుకుంటాడు. బాగానే గడిచిపోతుంది. మాల చురుకైంది. కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది. అన్ని పనులు ఆన్లైన్లో చేయగలదు. ఇంటి పని వంట పని రాజమ్మ చేస్తే బజారుకి వెళ్ళడం లాంటి బయట పనులు మాల చేస్తోంది. నమ్మకంగా పరిశుభ్రంగా ఇంటిని అరుంధతిని చూస్తున్నారు ఇద్దరు.
హార్ట్ పేషెంట్ అయిన అరుంధతికి అప్పుడప్పుడు గుండె నొప్పి వస్తోంది. అప్పుడు భార్గవ్ వెంటనే వస్తూ ఉంటాడు. అలాగే ఈసారి బాగా నొప్పి వస్తే మాల ఫోన్ చేసింది. ప్రమోద్ పరీక్షలు రాసి ఖాళీగా ఉండడంతో అతడిని తీసుకొని వచ్చాడు. అరుంధతికి తేరుకుని ఇంటికి వచ్చింది. అమ్మ, ప్రమోద్ కూడా ఇక్కడే ఉంటాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళడం ఆడవాళ్ళు కనుక వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అన్నాడు. మంచిది, అలాగే ఉంచు. అయినా వీడి పెళ్లి చూడనిదే నేను ఎక్కడికి వెళ్ళను. ఈసారి కంగారు పడి రావద్దు అంది అరుంధతి. రాకుండా ఎలా ఉంటాను? ఇప్పుడు ప్రమోద్ ఉంటాడు, పర్వాలేదులే అన్నాడు భార్గవ్. హైదరాబాద్ వెళ్ళగానే గిరిజ మండిపడింది. అదేంటండి, ప్రమోద్ని రాజమండ్రిలో ఎందుకు వదిలారు? మణిమాల వయసులో ఉన్న పిల్ల, ఏదైనా అనర్థం జరిగితే మీకు అంత తెలీదా? నన్నేమి చేయమంటావు? అమ్మని రమ్మంటే రాదు. వాళ్ళిద్దరు ఆడవాళ్ళు హాస్పిటల్ చుట్టూ ఎలా తిరుగుతారు? ప్రమోద్ ఉద్యోగం వచ్చే వరకు ఎలాగా ఖాళీగా ఉంటాడు. నేనిక సెలవు పెడితే వచ్చే ప్రమోషన్ పోతుందన్నాడు భార్గవ్. చేసేదేమీ లేక గిరిజ ఊరుకుంది. నిజమే, అతడి బాధ అతనికి ఉంటుంది మరి. ప్రమోద్కి ఉద్యోగం రాలేదు. నాన్నమ్మకి తోడుగా బాగానే ఉపయోగపడ్డాడు. ఎలాగా ప్రమోద్ బాబు ఉన్నాడు కదని రాజమ్మ అడిగింది. అరుంధతమ్మ, ఓసారి మా ఊరు వెళ్ళి వస్తాను. అక్కడ నాకు పేదవారికి గవర్నమెంట్ ఇచ్చిన భూమి పట్టా ఉంది. అది అమ్మి మాలకి పెళ్లి చేస్తాను. నాకు కూడా పెద్ద వయసు వచ్చింది. ఓపిక ఉండగానే చక్కబెట్టుకుంటే ఆ తర్వాత ఇబ్బంది ఉండదు అంటూ, సరే అలాగే వెళ్ళి నీ పని చూసుకునిరా, నా మనవడు ఉన్నాడుగా అంది అరుంధతి. రాజమ్మ మర్నాడే ఊరికి వెళ్ళింది. అప్పటికి మణిమాల ప్రమోద్లకి బాగా చనువు ఏర్పడింది. సరదాగా కొట్టుకోవడం, గారాలు పోవడం, అలకలు, బతిమాలు కోడాలు, పేచీ పడితే నానమ్మ రాజీ చేయడం అలా గడిచిపోతుంది. వాళ్ళిద్దరి చిలిపి కయ్యాలు, సరదాలు గమనించిన నాన్నమ్మకి మనసులో ఆలోచన వచ్చింది. దానికి తోడు రాజమ్మ కూడా కూతురు పెళ్లి చెయ్యాలని చెప్పింది. అందుకే వాళ్ళు చనువుగా ఉంటే మందలించలేదు సరికదా ప్రోత్సహించింది. కొడుకు కోడలు ఏమంటారో అని సందేహించలేదు. మణిమాల బుద్ధిమంతురాలు, ఇంటి పనిలో మెళకువలు తెలిసినది. చదువు ఉద్యోగాలు చేసేవారి కోరికలు వేరుగా ఉంటాయి కనుక ఒక పేద పిల్లకి ఆసరా జీవితం ఇచ్చినట్టు ఉంటుంది, భార్గవ్ కుటుంబానికి ఉపయోగంగానూ ఉంటుంది అని ఆలోచన చేసింది. అయితే గిరిజకి కోపం వస్తుంది. వినోద్ ఎటు ఉద్యోగం చేయలేదు, పెళ్లి చేయకూడదు. ఒక్క మాటలో చెప్పాలంటే మణిమాల అందరినీ ఆదరించాలి. ఆ పిల్ల తత్వం అలాంటిది. ఇంతకంటే ఏం కావాలి అని ముందు చూపుతో ధైర్యం చేసింది. రాజమ్మ నెల రోజుల్లో తన పని పూర్తి చేసుకుని వచ్చాక, రాజమ్మ, నీ డబ్బు బ్యాంకులో డిపాజిట్ చేసుకో, మణిమాలకి ప్రమోద్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా అని చెప్పింది.
రాజమ్మకి ఆవిడ మాటలు కలో నిజమో తెలియలేదు. ఆవిడ పెద్ద మనసుకి పదే పదే కృతజ్ఞతలు చెప్పుకుంది. కన్నీళ్లతో పాదాలకు నమస్కరించింది. అమ్మగారు, ఈ పేదరాలికి అంతటి భాగ్యమా? నమ్మలేకపోతున్నాను. ఒక్కసారి అబ్బాయికి కోడలు గారికి చెప్పండి అంది. చెబితే ఈ పెళ్లి జరగదు. ప్రమోద్ మాల చాలా దగ్గరయ్యారు. వాళ్ళని విడదీసి పాపం చేయకూడదు. కానీ మేము ఏదో కావాలని చేశామని కోడలు గారు కోపగిస్తారు. మా మీద నిందలు వేస్తారు. ఫర్వాలేదు, నేను భరిస్తాను. దేనికైనా సిద్ధపడతాను. నీకు నచ్చకపోతే చెప్పు. నీ కూతురిని తీసుకుని వెళ్ళిపో. ఇక మాకు కనిపించకు. రాజమ్మ కూతురుని చాటుకు పిలిచి అడిగింది. మణి, నిజం చెప్పు. నువ్వు ప్రమోద్ బాబు తప్పు చేశారా? మణిమాల తల ఊపింది నిజమే అన్నట్లు. ఇక మాట్లాడలేక తల పట్టుకుంది రాజమ్మ. భయపడుతూనే అరుంధతికి ఆమోదం చెప్పింది. వెంటనే రామాలయం పూజారి గారికి కబురు పెట్టి పెళ్లి ఏర్పాట్లు చేయమని 10,000 ఇచ్చింది. తన మంగళసూత్రాలను ఒక జత బంగారు గాజులను బ్యాంక్ లాకర్ నుంచి తెచ్చి పెళ్లి చేసింది. పూజారి గారి భార్యకి పట్టుబట్టలు పెట్టింది. వాళ్ళనే కన్యాదానం చేయమంది. ఆయనకు మగపిల్లలున్నారు, ఆడపిల్ల లేదు. ఆయన సంతోషించాడు. ఇంతటి గొప్ప వరం ఇచ్చినందుకు ఆవిడని మెచ్చుకున్నాడు. పిల్లలిద్దరూ చిలకా గోరింకల్లా తిరుగుతుంటే సంతోషంగా ఉన్నా మనసులో కొడుకు కోడలికి సంజాయిషీ చెప్పుకోవాలి తప్పదు అని అనుకుంది అరుంధతి. అంతలో ప్రమోద్కి హైదరాబాద్లో జాబ్ వచ్చింది. ఇప్పుడు మణిమాలని కూడా ప్రమోద్తో పాటు పంపాలి. కనుక పెళ్లి విషయం చెప్పక తప్పదు. భార్గవ్ను గిరిజను రమ్మని కబురు చేసి ప్రమోద్ని పంపింది. వాళ్ళు వచ్చారు. భార్గవ, గిరిజ, నేను ప్రమోద్కి మణిమాలకి రామాలయంలో పెళ్లి చేశాను. నాకేం శిక్ష విధిస్తారో మీ ఇష్టం. ఇక నుంచి మణిమాల మీ కోడలు అంది. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? తెలివి ఉండే చెబుతున్నావా? వాడికి ఊరు పేరు లేని పిల్లతో పెళ్లి చేశావా? నీ వయసుకి చేయాల్సిన పనేనా? వాడి తల్లిదండ్రులు బతికే ఉన్నామని ఇంగితం జ్ఞానం కూడా లేదా అసలు? వినోద్కి ఎటూ ఏమీ లేదు. కనీసం ప్రమోద్ పెళ్లి చేసే అదృష్టం లేకుండా నీ చేతులతో తుడిచేస్తావా? మేమేం పాపం చేశాం? నువ్వు అసలు నాకు అమ్మవేనా? కట్టలు తెగిన కోపంతో అరిచాడు భార్గవ్. అంత కోపం ఎప్పుడు చూడని గిరిజ కూడా భయపడింది. అరుంధతి అతి సహనంతో, నాన్న, నీకు కోపం వస్తుందని తెలుసు. వయసులో ఉన్న మాల ప్రమోద్ ఒకరినొకరు ఇష్టపడటం సహజమే. నేను ఒక్కటే ఆలోచించాను. మాలను వదిలించుకోవడం కష్టం కాదు. కానీ ఆ పిల్ల ఈ ఇంటికి అంకితమైపోయి శ్రద్ధగా చూసింది. రాత్రి పగలు తేడా లేకుండా తెలివి లేకుండా పడి ఉన్న నాకు సేవలు చేసింది. ఏనాడు ఒక్క రూపాయి గాని నా ఒంటి మీద నగలను గాని ముట్టుకోలేదు. పాడు ఆలోచన ఉంటే నా పీక నొక్కి నగలు డబ్బు తీసుకొని పారిపోవచ్చు. అంతదాకా ఎందుకు? దొంగలెక్కలు చెప్పి డబ్బు మాయం చెయ్యొచ్చు. ఏదీ చేయలేదు. ప్రమోద్ హృదయం మాత్రం దోచుకుంది. అందుకే పెళ్ళి అని శిక్ష వేశాను. రేపు నీ ఇంటి కోడలుగా మీ ముగ్గురిని చూసుకోగలదు. ఆ నమ్మకంతోనూ మీ మీద ప్రేమతోనూ ఈ పని చేశాను. నీ ఇష్టం బాబు, ఏ శిక్షైనా విధించు అంటూ చెప్పింది అరుంధతి. మీకు గుర్తుందా, మా నాన్న కట్నం ఇవ్వలేదని పూసెత్తు బంగారమైనా లేకుండా బోసిమెడతో కన్యధార పోశాడని సాధించారు. ఇప్పుడు ఈ వీధి వెంట ఇల్లిల్లు తిరిగే పనిపిల్లని ఒక్కగానొక్క మనవడితో ఏమి చూసి పెళ్లి చేశారత్తయ్యా? ఇది న్యాయంగా ఉందా? మా ఆశలు బూడిదపాలు చేశారు. ఈ గతిలేని మనిషిని మేం భరించాలా అంది గిరిజ. గిరిజ, కూతురు కోడలు రెండూ నువ్వే. నిజమే, నీకు పెళ్లి చేసిన కొత్తలో తెలిసో తెలియకో మా అత్తగారి మాట పట్టుకుని నేను సాధించాను. ఆ సిగ్గుతోనే భార్గవ్ మీ దగ్గరికి రమ్మని పిలిచినా రాలేకపోయాను. ఏదో వంక పెట్టాను. అదృష్టం కొద్దీ రాజమ్మ కూతురు దొరికారు. నాకు అండగా ఉన్నారు. నాకు తెలివి తెలిసి నీ చేత చేయించుకోకూడదని నా కోరిక. అది నెరవేరింది. ఇంకా నా మీద కోపంగా ఉంటే మీ ఇష్టం. కాసేపటికి భార్గవ్ గిరిజలకు కోపం చల్లారింది. జరుగుతున్న గొడవకి బెదురుతో మూలెక్కడో దాక్కున్న రాజమ్మ మణిమాలను పిలిపించారు. రాజమ్మగారు, మా అమ్మని బాగానే బుట్టలో వేసుకున్నారు. ఏకంగా ఈ ఇంటినే ఆక్రమించుకున్నారు. కన్న కొడుకుని నాకంటే అమ్మకి ఎక్కువ అయ్యారు. అమ్మ తెలివైంది. మిమ్మల్ని బంధుత్వంలో లోబర్చుకుంది. ఆవిడకు మేం అవసరం లేదు అన్నాడు. నన్ను నమ్ము నాయనా, నీ శ్రేయస్సు కోరి ఈ పెళ్లి చేశాను. కొంత స్వార్థమూ ఉంది. అది రాజమ్మ శాశ్వతంగా నాతోనే ఉండాలని. నన్ను క్షమించు బాబు. ఇప్పుడు వైభవంగా నీ స్నేహితుల్ని పిలిచి పెళ్లి జరిపించుకో. ఇదిగో నా నగలు బ్యాంక్ నుంచి తెచ్చి ఉంచాను. నువ్వు తీసుకోమ్మా గిరిజ. నేను చేయవలసిన పని బాధ్యత నెరవేరింది. ఇక హాయిగా నిద్రపోతాను అంది అరుంధతి. మణిమాల ఇద్దరికీ నమస్కారం చేసి, మామయ్య గారు, మీరు అంగీకరిస్తేనే మీ ఇంటికి వస్తాను. లేదంటే నాన్నమ్మగారితో ఉండిపోతాను. మాకు నిలువ నీడ పరిపూర్ణమైన జీవితం ఇచ్చింది అరుంధతమ్మగారు దేవత. ఆవిడను ఏమీ అనకండి. ఏమైనా ఉంటే అది మా తప్పే, మన్నించండి. మాకు ఏమీ వద్దు, మీ ఆశీస్సులు చాలు అంటూ ఒదిగి నిలబడింది. ఎంత సరిపెట్టుకుందామన్నా గిరిజ మాలను కోడలుగా అనుకోవడం లేదు. భార్గవ్ కొంత మెత్తబడ్డాడు. గిరిజ కూడా తీసుకువెళ్ళడానికి ఒప్పుకోలేదు. మరునాడు గిరిజ, భార్గవ్ హైదరాబాదుకి వెళ్ళిపోయారు. రాజమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. చూశారా అమ్మా ఏం జరిగిందో? ఇప్పుడు నా బిడ్డగతి ఏమిటో చెప్పండి అంటూ. కొద్ది రోజులు ఓపిక పట్టు రాజమ్మ, వాళ్ళు తప్పకుండా అంగీకరిస్తారు. నా మనవడి మనసు నాకు తెలుసు. వాడు మాలకి అన్యాయం చేయడు అంటూ ఓదార్చింది. రోజులు గడుస్తున్నాయి. ప్రమోద్ ఫోన్ చేసి నాన్నమ్మతో మణిమాలతో మాట్లాడుతున్నాడు. నెల రోజులు గడిచాయి. అరుంధతి ఆరోగ్యం దిగజారిపోతుంది. భార్గవ్కు ఫోన్ చేస్తే వచ్చాడు. ప్రమోద్ని వినోద్ని కలవరిస్తుంటే గిరిజ తీసుకువచ్చింది. ఆ మరునాడే అరుంధతి కళ్ళు మూసింది. ఆ సమయంలో మణిమాల, రాజమ్మ ఇద్దరే బాధ్యత తీసుకుని అన్నీ యథావిధిగా ఇంటి మనుషుల్లా ఏ లోటు రానీయకుండా కర్మకాండలు జరిగేలా చూశారు. ముఖ్యంగా వినోద్కి అతి శ్రద్ధగా టైముకి భోజనం, మందులు ఇస్తూ జాగ్రత్తగా కనిపెట్టి చూసుకుంది. వచ్చిన బంధువులు ఆ తల్లి కూతుర్లని మెచ్చుకున్నారు. ఇల్లు ఇక అమ్మకం పెట్టారు. రాజమ్మ మా ఊరు వెళ్ళిపోతాం, మాకు అరుంధతమ్మ ఆధారం పోయింది, ఇక్కడెందుకు బాబు అంది. సరే మంచిది అంటూ గిరిజ అత్తగారి పట్టుచీరలు, ఆవిడ సామాను ఇచ్చింది. భార్గవ్ 5 లక్షల రూపాయలు ఆవిడ పేర బ్యాంకులో వేశాడు. అరుంధతికి కోరిక ప్రకారం ఇల్లు అమ్మకం జరిగింది. మంచి ధరే వచ్చింది. నీ సామాను కూడా సర్దుకో తల్లి, మనం కూడా వెళ్ళిపోవాలి అంది రాజమ్మ. నువ్వు వెళ్ళమ్మా, నేను రాను, నేను మా అత్తగారితో వెళతాను అంది మాల దృఢంగా. ఈ మాలను తీసుకువెళితే నాకు కొంత శ్రమ తగ్గుతుంది. వినోద్కి వయసు ఉంది కానీ చంటి పిల్లవాడితో సమానం. నేను చేసినా పరాయి మనిషి మాల చేసినా వాడికి తేడా తెలియదు అనుకుంది గిరిజ. భార్గవ్ కూడా మంచో చెడో అమ్మ దేవుడి గుడిలో పెళ్లి చేసింది. పూజారి కూడా ఆ పిల్లను కాపాడే బాధ్యత నీదే భార్గవ. మీ అమ్మగారి దూరదృష్టి గొప్పది. ఆవిడ పరువు నిలబెట్టు. ఒక ఆడపిల్ల ఉసురు నీకు జయం కాదు అన్నారు చెప్పాడు. గిరిజ ప్రమోద్కి ఏ చదువుకున్న పిల్లనో చేస్తే మనకు ఎలాంటి సహాయమూ చెయ్యదు సరికదా ప్రమోద్ని వేరుకాపురం పెట్టి మనకు దూరం చేస్తుంది. ఈ రోజుల్లో అమ్మాయి తల్లిదండ్రులు కూడా అల్లుడి తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వడం లేదు. పెళ్ళి అయ్యాక లెక్క చేయడం లేదు. మనం ఎందరినో చూశాం. మాల నీకు సాయంగా గౌరవప్రదంగా ఉంటుంది. వాళ్ళను దూరంగా ఉంచడం మంచిది కాదు. వాళ్ళు భార్యాభర్తలు, ఆలోచించు అన్నాడు. అప్పటికే మణిమాలను హైదరాబాదు తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్న గిరిజ సరే మీ ఇష్టం అని అనేసింది. రాజమ్మగారు వాళ్ళ నిర్ణయం తెలిసి సంతోషించి బయలుదేరింది.
రాజమ్మగారు మీరు మీ అమ్మాయిని చూడాలనుకున్నప్పుడు ఏమీ మొహమాటం పడకండి, వస్తూ ఉండండి అన్నాడు భార్గవ్. సంతోషం బాబూ, అలాగే వస్తాను. మీ అమ్మగారి మాట మన్నించారు, అదే చాలు. గిరిజమ్మ నీకు ఏ సహాయం కావాలన్నా కబురుపెట్టు, వస్తాను. ఇక నా బిడ్డకు అన్నీ మీరే అంటూ అప్పగించి కన్నీళ్లతో వెళ్ళిపోయింది. భార్గవ్ హైదరాబాద్లో విల్లా కొన్నాడు. ప్రమోద్ని, మాలను వేరేగా అపార్ట్మెంట్లో ఉండమన్నాడు. కానీ మాల ఒప్పుకోలేదు. అందరం ఒకచోట ఉందాం మామయ్యగారు. ఇంటి కోడలుగా మీ కష్టసుఖాలు పంచుకుంటాను. అత్తయ్యకి సహాయంగా ఉంటాను అంది. గిరిజ మణిమాలతో ముభావంగా ఉంటుంది. అయినా ప్రతి పని అందుకుంటూ క్రమంగా ఆవిడ మనసు గెలుచుకుంది. అప్పుడప్పుడు ఇంజనీర్ అయిన ప్రమోద్కి ఈ చదువులేని పిల్ల భార్య ఏమిటి ఖర్మ, ఆడపిల్లలు అందుబాటులో ఉండేసరికి ప్రేమ దోమ అంటూ తయారయ్యాడు వాడు అమాయకుడు. నాలుగు కబుర్లు చెప్పి బుట్టలో వేసుకుందని ఒకసారి అనుకునేది గిరిజ. భార్గవ్ గిరిజకి చెప్పాడు. చదువు సంపాదన ఉన్న కోడలు ఇలా మనతో ఉండదు. ఇంటి పనిలో నీకు సహాయమూ చేయదు. నువ్వు అనవసరంగా ఆలోచించకు. చూడు, వినోద్ని చూసుకోవడం నీకు చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు మాల లేకపోతే నీ ఆరోగ్యం చెడిపోయేది అంటూ మాలకు సపోర్ట్గా నిలబడ్డాడు. సంవత్సరం గడిచింది. మాల పుట్టింటికి వెళతానని గాని, అమ్మని రమ్మని పిలుస్తానని గాని అనలేదు. భార్గవ్ అన్నాడు ఒకసారి గిరిజతో. రాజమ్మను సంక్రాంతి పండుగకు రమ్మని ఫోన్ చేయు, పాపం ఆవిడికి ఎవరున్నారు అని. ఇంతవరకు నాకు ఆలోచన రానేలేదు. కానీ వంటలు చేసుకు జీవించే ఆవిడకు వియ్యపురాలని ఎలా పిలవాలి అని సందేహించింది గిరిజ. ఇంకా నీకు ఎక్కువ తక్కువ అని చులకన భావం పోలేదు. అది తప్పు. ఆవిడ మా అమ్మకి చేసిన సేవ గుర్తు తెచ్చుకో. ప్రమోద్ కారణంగా మణిమాల ఈ ఇంటికి వచ్చిందని మరిచిపోకు. ఇంకా నీ మనసు మారలేదా? మనమూ ఒకప్పుడు సామాన్యులం. ఇప్పుడు డబ్బుకి లోటు లేదు. కానీ మన దురదృష్టం వినోద్ రూపంలో వెన్నంటే ఉంది. మనిద్దరం ఏదో ఒకరోజు వెళ్ళిపోతాం. అప్పుడు వినోద్ని చూడవలసింది మణిమాలే. గుర్తుపెట్టుకో. ఆ పిల్ల మనసు కష్టపెట్టకు. నీ పెద్దరికం నిలబెట్టుకో అంటూ భవిష్యత్ గురించి హెచ్చరించాడు. అవును, నాదే తప్పు. జరగాల్సిన అనర్థం ఎప్పుడో జరిగిపోయింది. కారకులు ఎవరు అని నిందించడం ఉపయోగం లేదు. భార్గవ్ ఆవిడను రమ్మని పిలిస్తే నేను నోరు మూసుకుని ఊరుకోవలసి వచ్చేది. అలా కాకుండా నన్ను భార్యగా గౌరవించాడు అనుకుంది. మాల, మీ అమ్మగారు ఎలా ఉన్నారు? ఆవిడకు ఆ ఊరిలో సదుపాయంగా ఉందా అని మొదటిసారి అడిగింది. అమ్మ బంధువులు అక్కడే ఉన్నారు. మామయ్య గారు చేసిన సహాయంతో బాగానే గడిచిపోతుందని చెబుతోంది. మరి మరి మీ ఇద్దరిని అడుగుతూనే ఉంది.
సరే. ఒకసారి మనింటికి నిన్ను చూడటానికి రాలేదే? వచ్చే పండక్కి రమ్మను. నేను కూడా ఫోన్ చేసి చెబుతాను అంది. వద్దత్తయ్యగారూ! ఎక్కడ ఉండవలసిన వారు అక్కడే ఉండాలి. అమ్మ వేరే ఊళ్ళోకి వెళ్ళడం, చాలా రోజులు నేను దూరంగా ఉండడం అలవాటే చిన్ననాటి నుంచి. నానమ్మగారు మా ఇద్దరినీ పిలిపించి దగ్గర ఉంచుకొని ఉపకారం చేశారు. అది చాలు. నీ వయసుకన్నా పెద్ద మాటలు చెబుతున్నావు. కానీ నువ్వు ప్రమోద్ అయినా వెళ్ళి మీ అమ్మగారిని చూసిరండి అంది హుందాగా. ఆ మాటలు విన్న భార్గవ్ ఈ పిల్ల ఎక్కడో చిన్న గ్రామంలో బీద ఇంట్లో పుట్టింది. పెద్దగా చదువు లేదు. అయినా ఇంత సంస్కారం ఎలా నేర్చుకుంది అని ఆశ్చర్యపోయాడు. ఆలోచిస్తే తోచింది. ఇదంతా అమ్మ దగ్గర ట్రైనింగ్. ఆ రోజు అమ్మని తప్పుపట్టాను కానీ అమ్మ తన జీవితకాలం ఎంతో తృప్తిగా జీవిస్తూనే కొడుకు కోడల మనసుల గురించి ఆలోచించింది. అసలు గొప్పతనం అమ్మది. విలువలు సంస్కారం ఎక్కడ ఉందో కనిపెట్టింది అమ్మ. అవును, మా భవిత అంతా మణిమాల చేతుల్లో ఉంది. అమ్మను గౌరవించినట్టే ఇంటి కోడల్ని, అందులో ఇలాంటి మణిమాల అనే అమ్మాయిని ఆదరపూర్వకంగా గౌరవించాలి అనుకున్నాడు. గిరిజ ఒకరోజు మణిమాలను అడిగింది. మాలా! ఇంటికి అన్నీ అమర్చావు. కానీ మేమిద్దరం తాత నానమ్మలు కాలేదు. మీ ఇద్దరు పిల్లలు వద్దనుకున్నారా ఏమిటి? అత్తయ్యా! నా మీద కోపం తెచ్చుకోవద్దు. నిజం చెప్పమంటారా? చెప్పు. దీనికి కూడా పెద్ద ప్లాన్ ఉందా ఏమిటి? వినోద్ బావ నాకు బిడ్డలాంటివాడు. నాకు సంతానం కలిగితే అతడిని చూసుకోవడం వీలుపడదు. అందుకే నేను ప్రమోద్ వద్దనుకున్నాం. గిరిజకి మతిపోయింది. ఇదెక్కడి మంచితనం? మాతృత్వం వద్దనుకునేంతట త్యాగం ఉంటుందా అని నివ్వెరపోయింది. లేదు. అలాంటి ఆలోచన వద్దు. వినోద్ ని చూసుకోవడానికి నేను మామగారు ఉన్నాం కదా. ఒకవేళ మేము చూడలేకపోతే ఎవరో పనివాడిని పెడదాం. అంతేకాని నీ ఆలోచన సరికాదు అని మందలించింది. ఈ కబురు విన్న భార్గవ్ కు కళ్ళు ఇదేమిటి? మణిమాల వ్యక్తిత్వం ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోతోంది. ఆ పిల్ల ముందు మేము చీమల్లా ఉన్నాం. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళను చూడగలమా? మాల ఇంటి కోడలు కాదు. మూర్తీభవించిన దేవత అనుకున్నాడు. ప్రమోద్ ని పిలిచి అడిగాడు. అసలు మనింట్లో నిర్ణయాలు చేయాల్సింది ఎవరు? అదేమిటి డాడీ మీరే? ఆశ్చర్యంగా అన్నాడు. కాదు మణిమాల నా కోడలు సీరియస్ గా చెప్పాడు భార్గవ్. సారీ. మాల ఏం తప్పు చేసినా శిక్ష వేయండి. ఆ అధికారం మీదే డాడీ. అలాగే మీ ఇద్దరికీ వేస్తాను. మాకు మనవడో మనవరాలో కావాలి. ఇద్దరూ అయితే మరీ మంచిది. ఇదే శిక్ష మీకు. సరే సారీ డాడీ. ఒక మాట చెబుతాను వినండి. నాకు జాబ్ పోయింది. మీకు తెలిస్తే బాధపడతారని చెప్పలేదు. ఈ పరిస్థితుల్లో మాల నేను ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు సంపాదించేది మీరొక్కరే. తింటూ కూర్చునేది నలుగురు అయ్యాము. ఇక మీదట ఏ జాబూ రాకపోవచ్చు. అందుకే వినోద్ అన్నయ్యను మా బిడ్డలా చూసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం అన్నాడు.
ఊహించని ఈ మాటకి కృంగిపోయాడు భార్గవ్. ప్రమోద్ ఉద్యోగంలో చేరాడు కదాని ఈ విల్లా కొన్నాడు ధైర్యం చేసి. ఇంకా నయం అపార్ట్మెంట్ సేల్ చేయలేదు. తన బాధను పైకి తెలియనీయకుండా నవ్వుతూ దానికేముంది, సాఫ్ట్ వేర్ కంపెనీ జాబ్స్ ఇంతే, వస్తాయి పోతాయి, జస్ట్ బ్రేక్ అంటూ లైట్గా తీసుకున్నట్టు చెప్పాడు. గిరిజ ఇక్కడ ఖర్చు ఎక్కువగా ఉంది. నీకు ఈ మెట్లు ఎక్కడం దిగడం కష్టంగా ఉంది అంటావుగా, ఫ్లాట్కి వెళ్ళిపోదామా అన్నాడు. గిరిజలో మార్పు వచ్చింది. భార్గవ్ ఈ మాట ఎందుకు అన్నాడు అని ఆలోచన చేసింది. ఏదో ఇబ్బంది వచ్చిందని గ్రహించి సరే మీ ఇష్టం, అలాగే వెళ్ళిపోదాం అంది. గిరిజ అడ్డు చెప్పనందుకు సంతోషించాడు. మామయ్య గారు ఒక మాట, విల్లాని రెంట్కిద్దాం, అది లోన్కి సరిపోతుంది, మనకు ఇల్లు ఉంటుంది, అమ్మకండి అని సలహా ఇచ్చింది మాల. అవును, నీ సలహా దివ్యంగా ఉంది, అలాగే చేద్దాం అంది గిరిజ కూడా. అవును, మన కోడలి ఆలోచన ఎప్పుడూ ఆచరణీయమే అన్నాడు భార్గవ్ భవిష్యత్ మీద నమ్మకంతో.